ఎరుకే కోశములైదెరుగెరుకే భూతముల నెరుగు నెరుగును సర్వం. ఎరుకే ఎరుక నెరుంగును ఎరుకను గుర్తెరుగ వేరే ఎరుక ఉన్నాదా? ఉన్నాదంటే నరకమే కాదా? నిరతము గురు సేవ పరతంత్రులగూచు తత్కరుణకు పాత్రులై ఎరుక మాలిన వారికెరుక ఉన్నాదా? ఉన్నాదంటే నరకమే కాదా?
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబుకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో గురుమంత్ర ప్రతాపం నుండి ఈరోజు మనం ఐదవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో పద్మములకు ఆప్తుడైనటువంటి సూర్యుని యొక్క పొడ చూసినటువంటి చీకటి అణగి అగుపడని విధముగా సరిపోల్చలేనటువంటి సరితూగనటువంటి గురుకృప కలిగినటువంటి ఘనమతిమంతులను చూసి ఎరుక ఇక నిల్వ జాలదని, ఇక సంశయము నీ మదిని ఉంచ తగదని, వేదముల ఎందు కానీ ధర్మశాస్త్రముల ఎందు కానీ పురాణముల ఎందు కానీ ఎంత వెతికినా సరే ఎరుక నిల్వ నేరదని శిష్యునకు దృఢం చేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో నాయనా శిష్య, ఎరుకే కోశములైదెరుకెరుకే భూతముల నెరుగు నెరుగును సర్వం ఎరుకే ఎరుక నెరుంగును ఎరుకను గుర్తెరుగ వేరే ఎరుక ఉన్నదా ఉన్నదంటే నరకమే కాదా శిష్య. ఎరుకే కోశములైదెరుగెరుకే భూతముల నెరుగు. వీటినన్నిటినీ ఎరిగేందుకు వేరే ఎరుక ఉన్నది అంటే అది నరకమే కదా శిష్య. వీటన్నిటినీ ఆడించేటువంటి జగన్నాటక సూత్రధారి ఒకడు ఉన్నాడు, అతను వీటన్నిటికీ విలక్షణంగా ఉన్నాడు అనేటువంటి మాట ఎంత అసత్యమైనటువంటిది నాయన. అలా ఉన్నది అంటే అది నరకమే అవుతుంది శిష్య. ఇదే అన్నిటినీ సృజన చేస్తున్నది, ఇదే అన్నీ అయి ఉన్నది, ఇదే అన్నిటికీ భిన్నముగా ఉన్నది, ఇదే అన్నిటితోనూ ఉన్నది. అలాంటి లక్షణం నాయన ఇది. ఈ ఎరుక కోశములు ఐదిటిని ఎరిగేటువంటిది ఎరుకే. ఈ అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ అనబడేటువంటి పంచకోశములను ఎరిగేటువంటి హిరణ్మయ కోశమైన ఎరుక ఇదే నాయన. సంకోచించేటువంటిది కూడా ఇదే శిష్య, సంకోచము కూడా ఈ ఎరుకే శిష్య. అయితే ఈ భూతములను ఎరిగేటువంటిది ఏది? భూతములకు కారణమైనటువంటిది కూడా ఆత్మైన ఎరుకే నాయన. ఈ ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ అనబడేటువంటి ఐదు భూతములను ఎరిగేది ఇదే. ఐదు భూతములకు కారణమైనటువంటిది కూడా ఇదే శిష్య. సర్వమును ఎరుగుతూ ఉండబడేటువంటిది ఇదే నాయన. అండపిండ బ్రహ్మాండ భాండములనంతను కూడా తన కుక్షలో నింపుకొని ఎరుగుతూ ఉండబడేటువంటిది, వాటిని స్పృశిస్తూ ఉండబడేటువంటిది కూడా ఈ ఎరుకే శిష్య. ఇదే విశ్వరూపం నాయన. ఇది అలా తెలుసుకోవాలా శిష్య. ఇదే సూత్రధారి, ఇదే పాత్రధారి, ఇదే సర్వసాక్షి, ఇదే జగన్మాయ, ఇదే మూల ప్రకృతి నాయన. దీనిని ఇదే ఎరుగుతుంది శిష్య, వేరేది ఎరగదు నాయన. నన్ను నేనే ఎరుగుతున్నాను కానీ వేరే ఎరగట్లేదు నాయన. నన్ను నేను ఎరుగుతూ నాచే కలిగినటువంటి విశ్వాన్ని ఎరుగుతూ ఉన్నాను. నన్ను నేను మరుస్తూ ఉన్నాను. మరచిన దానిని ఎరుగుతూ ఉన్నది కూడా నేనే శిష్య. వీటన్నిటినీ గుర్తెరిగేటువంటి వేరేటువంటిది ఏదీ లేదు శిష్య. ఈ మూలము లేని గుర్తు, ఈ ఎరుక, ఈ రెండూ లేనటువంటివే శిష్య. ఇవి తనకు తానుగా వాటికి అవిగా ఈ పరిపూర్ణములో లేకనే తోపింపబడినటువంటివి నాయన ఈ ద్వంద్వ రూపములు. ఇది ఏకముగా ఉండి ద్వంద్వముగా ఉన్నది శిష్య. ఒకటి ఉంటే ఒకటి లేనట్లుగా ఉన్నది నాయన. ఇది లేకుండా అలా కాక వీటిని ఎరిగేటువంటిది, వీటినన్నిటినీ సృష్టించేటువంటిది, వీటిని పోషించేటువంటిది, వీటిని లయం చేసేటువంటిది వేరొకటి ఉన్నది అంటే అది నరకమే శిష్య. నిరతాము గురుసేవ పరతంత్రులగుచు తత్కరుణాకు పాత్రులై ఎరుక మాలిన వారికి ఎరుక ఉన్నదా? పనికి మాలిన వారికి పని లేనట్లుగా ఎరుక మాలిన వారికి ఎరుక ఉంటుందా శిష్య? తెలివి మాలిన వారికి తెలివి ఉంటుందా? బుద్ధి మాలిన వారికి బుద్ధి ఉంటుందా? అలా గుర్తిరిగేటువంటి గుర్తును ఎక్కడ రహితమైతే ఆ గుర్తు లేకుండా పోతుందో ఆ గుర్తిరిగి గుర్తు రహితం చేసుకున్నటువంటి వారికి గుర్తు ఉన్నదా? ఉన్నదంటే నరకమే శిష్య. గుర్తు రహితమే బట్టబయలు శిష్య. గుర్తంటే ఈ మాయ ఎరుకే నాయన. దీనికి ఏం కావాలి? నిరతాము, ఇప్పుడు అప్పుడు అనకుండా సతతము కూడా.
గురుసేవ ఏమిటి ఇక్కడ గురుసేవ? గురువు చెప్పినటువంటి ఈ మూలము లేని గుర్తిరిగే శరీరము ఏమీ లేదు అనే మాట ఏదైతే ఉన్నదో, ఆ వాక్యము, ఆ షోడశాక్షరి ఏదైతే ఉన్నదో, సచ్చు వరకు నిదుర వచ్చు వరకు అది లోలత కావించుకొనుటూ ఉండటమే గురుసేవ. గురుని వాక్యము మీద శ్రద్ధ ఉంచటమే గురు భక్తి. గురు బోధలు సతతం అనుష్ఠానము చేయటమే గురు నిష్ఠ. అలా పరతంత్రులు కావాలి, స్వతంత్రులు కాదు శిష్య. స్వతంత్రులైతే నేను ఉంటాను నాయన అక్కడ. గురుసేవ పరతంత్రులు కావాలి, పరసాధకులు కావాలి. పరతంత్రులగుతూ తత్కరుణకు పాత్రులై, ఎవరి కరుణకు? గురుదేవుని కరుణకు పాత్రులై ఎరుక మారిన వారికి ఎరుక ఉన్నదా? లేదు నాయన. ఉన్నది అంటే నరకమే నాయన. అలా గురువు ద్వారా గురువుకు దేహార్థ ప్రాణములు సమర్పించి ఉన్నదానిని ఉండజూసి మరలా వీటన్నిటినీ ఆడించేటువంటి కర్త ఒకడు ఉన్నాడనేటువంటి భావన ఎవరికైతే ఉంటుందో వారు గురుపుత్రులు కారు శిష్య. వారికి నరకము తథ్యము నాయన. నరకమంటే ఏమీ లేదు శిష్య, మరలా రాకడా పోకడా చెందటమే. ఈ సంకల్ప వికల్పములు, ఈ జనన మరణములు, ఈ శోకమోహములు, ఈ ఆకలి దప్పికలు, ఇవే శిష్య నరకము అంటే. అలా ఎవరైతే ఎరుక మాలి ఉంటారో వారికి ఎరుక లేనిదని చక్కగా మనకు నూట అరవై ఐదవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.